SANGAREDY జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలో లోక్సభ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా జరిగింది. జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో ఎంపీ అభ్యర్థులుగా 13 మంది బరిలో నిలిచిన విషయం విదితమే. అయితే ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ అభ్యర్థుల మధ్యే పోటీ నిలిచింది. టీఆర్ఎస్ పార్టీ నుండి బీబీ పాటిల్, బీజేపీ నుండి బాణాల లక్ష్మారెడ్డి, కాంగ్రెస్ నుండి మదన్ మోహన్ రావులు పోటీలో నిలిచారు. అయితే నారాయణఖేడ్ నియోజకవర్గంలో 66.14% పోలింగ్ జరిగింది. గత అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ శాతం కంటే ప్రస్తుతం ఎంపీ ఎన్నికల్లో కొద్ది శాతం తగ్గింది. వలస ఓటర్లు దూరంగా ఉండడంతో పోలింగ్ శాతం తగ్గింది. కాగా పోలింగ్ కేంద్రాల వద్ద ఏర్పాట్లు సక్రమంగా జరగలేదని పోలింగ్ సిబ్బంది ఆరోపించారు. కొన్ని చోట్ల భోజన వసతి, ఇతర సౌకర్యాలు కల్పించలేదని మండిపడ్డారు. ఎమ్మెల్యే భూపాలరెడ్డి ఖానాపూర్లో తన కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కును వినియోగించుకున్నారు.
పోలింగ్ స్టేషన్ నెంబర్ 32 కల్హేర్లో 795 ఓట్లకు 462 ఓట్లు పోలైనాయి. నలుగురు ఎంప్లాయీస్ ఈడీసీ ద్వారా వారి ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. సో టోటల్ వచ్చేసి 466 ప్రస్తుతం ఇప్పటి వరకు. దాదాపుగా 60% పోలింగ్ కంప్లీట్ అయిపోయింది. ప్రతిసారి దాదాపుగా అసెంబ్లీ కానీ సర్పంచ్ కానీ పోల్చుకున్నట్లయితే 90% పైనే అవుతుంది. కానీ ఇప్పుడు ఓన్లీ పార్లమెంట్ జరుగుతుంది కాబట్టి పోలింగ్ శాతం కొంచెం తగ్గిందని ఊహించవచ్చు.
హాయ్ అండి, నేను మీ నాటి Naresh. Please subscribe SKS FLY TV channel. All the best SKS FLY TV channel.
Hi అండి, నేను మీ Nothing Naveen from Adirabi team Jabardasth. Please subscribe to SKS FLY TV. All the best to SKS.
Hi friends, this is Deepika. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
Please do subscribe to SKS FLY TV.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.